అందరూ డ్రింక్ చేస్తున్నారు. మా మమ్మీ డ్రింక్ చేయొద్దంది. నేను అండర్ ఏజ్. డాడీ నీకు ఏం కావాలంటే అది చేయి. My father, happy Father's Day. I love you, daddy.
So father గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
వెల్, ఆబ్వియస్లీ ప్రతి ఫాదర్ వాళ్ళ పిల్లల కోసం do lot of sacrifices and they'll work hard day and night, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయకుండా. So it's a day for us to appreciate మనకు చేసే సాక్రిఫైసెస్ అండ్ మన కష్టపడి ఈ లైఫ్స్ ఇస్తున్నారు, like the house or the clothes we wear or the ఈ కార్, ఈ స్కూటర్ అన్నీ మన పేరెంట్స్ సాక్రిఫైసెస్ వల్లే. So it's just day to appreciate all of the hard work of them.
Me father ఎంత స్పెషల్ మీ లైఫ్?
I mean, మా ఫాదర్ లేకపోతే it's very different for me. I mean, ఇప్పుడు నేను I'm a national skater. It's all because of my dad and the sacrifices he did and the motivation he gives me and the inspiration. It's basically my character is defined by my father.
So మరి మీ ఫాదర్తోని మీకు ఒక బెస్ట్ మెమరీ?
మెమరీస్ చాలా ఉంటాయి, బట్ బెస్ట్ మెమరీ ప్రాబబ్లీ ఇక్కడ అయితే the first time when we came here చిన్నప్పుడు, probably when I was 2 or 3, అక్కడే గ్రాస్లో ఆడుకునే వాళ్ళం మేము. That was a very good memory. We used to play running games and అలా. నౌ నేను మా అక్క, we are both athletes, మా చెల్లి కూడా. It's all because of my father. ఆయన ఇచ్చే motivation and the happiness we get out of playing with him.
So ఒక వర్డ్లో ఫాదర్ గురించి చెప్పమంటే ఏం?
So yeah, inspirational, motivating and probably the best person I could ask for.
So ఎప్పుడైనా మీ ఫాదర్కి I love you చెప్పారా?
Yeah, చాలా సార్లే.
ఇప్పుడు ఫోన్ చేసి చెప్తారా?
యా, బట్ ఇప్పుడు యా ట్రై చేస్తా. యుఎస్లో ఉన్నారు.
ఇంకా స్ట్రెంత్ కూడా. ఆబ్వియస్లీ సన్ అంటే మదర్కి ఇష్టం. Every girl's hero was father, so I just love my father. Happy Father's Day.
So ఎప్పుడైనా I love you చెప్పారా మీ ఫాదర్కి?
చెప్తాను ఫ్రీక్వెంట్గానే.
ఫ్రీక్వెంట్గా. ఇప్పుడు చెప్పు.
I love you daddy.
So మీ ఫాదర్తో ఒక best memory.
Best memory, మేము గోవాకి వెళ్ళాం.
yeah! హుహు.
అప్పుడు లైక్ అందరూ డ్రింక్ చేస్తున్నారు. మా మమ్మీ డ్రింక్ చేయొద్దంది, నేను అండర్ ఏజ్.
హ్మ్.
డాడీ నీకు ఏం కావాలంటే అది చేయి. ఇంక డాడీతో కలిసి మొత్తం టైం స్పెండ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ, అది బెస్ట్.
కొంచెం కిందకి. హ్మ్. Yeah! Thank you. Thank you.